శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వాహ గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి వారికి ఈ మాసం ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. గురువు 8వ స్థానంలో ఉండడం వల్ల మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండడం చాలా మంచిది. కొత్తగా చేపట్టే పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కోపాన్ని తగ్గించుకోవడం చాలా మంచిది. తోటి వారితో కఠినంగా మాట్లాడడం వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక శని 5వ స్థానంలో అశుభుడైనందువల్ల చేపట్టిన పనుల్లో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. బంధుమిత్రులతోనూ విరోధం ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. స్త్రీ మూలకంగా శత్రుబాధలు కూడా అనుభవిస్తారు. ఏదో ఒక విషయంలో మనస్తాపానికి గురే అవకాశం కూడా కనిపిస్తుంది. పగ సాధించే ప్రయత్నాలు కూడా వదిలివేయడం చాలా మంచిది. అలాగే రాహు 4వ స్థానంలో అశుభుడైనందువల్ల చంచల మనస్తత్వంతో ఉంటారు. గృహంలో మార్పులు కూడా కనిపిస్తున్నాయి. స్వల్ప అనారోగ్యాలు కూడా సూచిస్తుంది. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యమైన పనులు కూడా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే కేతువు 10వ స్థానంలో సాధారణ శుభుడైనందువల్ల కుటుంబ పరిస్థితులు కొంచెం సంతృప్తికరంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. తద్వారా కొంత మానసిక ఆనందాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమైన వ్యక్తుల పరిచయాల వల్ల వాయిదా వేసిన పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. హనుమంతునికి ధ్యానించడం వలన, సుందరాకాండ పారాయణాలు చేయడం వల్ల, లేక శనివారం మంగళవారం నియమాలు పాటించడం వల్ల, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వల్ల ఈ మాసంలో మంచి ఫలితాలు కూడా పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.